Jagtial జిల్లా వెల్గటూరు మండల పరిషత్ అధ్యక్షురాలిపై పెట్టిన అవిశ్వాసం వీగిపోయినట్లుగా ఆర్డీఓ నరసింహమూర్తి వెల్లడించారు. గత నాలుగేళ్ల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో జగదేవ్పేట ఎంపీటీసీగా గెలిచిన కూనమల్ల లక్ష్మి బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో వెల్గటూరు ఎంపీపీ పీఠాన్ని కైవసం చేసుకుంది. పంచాయతీరాజ్ చట్టం నిబంధనలు అనుసరించి నాలుగున్నరేళ్ల తర్వాత ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులైన తొమ్మిది మంది ఎంపీటీసీలు గత డిసెంబర్ పదకొండున ప్రస్తుత ఎంపీపీ కూనమల్ల లక్ష్మిపై అవిశ్వాస తీర్మానం చేపడుతూ ఆర్టీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. అవిశ్వాసంపై ఎంపీటీసీలు ఇచ్చిన వినతి పత్రాన్ని పరిశీలించిన అధికారులు బల నిరూపణ కోసం నేడు మండల పరిషత్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వైస్ ఎంపీపీకి, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు ఎంపీపీ ఎన్నికపై బల నిరూపణ కోసం ఓటింగ్ను ఏర్పాటు చేశారు. సమయం పూర్తయినా ఇరు వర్గాల సభ్యులెవరూ సమావేశానికి హాజరు కాకపోవడంతో అవిశ్వాసం వీగిపోయినట్లు ఆర్టీఓ తెలిపారు.
పది మంది ఆర్డీఓ కార్యాలయం జగిత్యాలకు వచ్చి వెల్గటూరు మండల వైస్ ఎంపీపీ మరియు ఎంపీపీ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. కాపీ ఇవ్వడం, నోటీస్ ఇవ్వడం జరిగింది మాకు. దాని మీద మేము ఎంపీడీఓ వెల్గటూరు నుంచి జెన్యునిటీ రిపోర్ట్ తెప్పించుకొని వాళ్ళకి ఈరోజు అటెండ్ అయ్యి సమావేశం నిర్వహించడానికి కోసం వాళ్ళ కోసం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకేమో వైస్ ఎంపీపీ కోసం అవిశ్వాస తీర్మానాన్ని చర్చించడం కోసం సమావేశం ఏర్పాటు చేయడమైంది. కానీ ఎవరూ కూడా హాజరు కాలేదు. అట్లాగే పన్నెండు గంటల ముప్పై నిమిషంలకి ఎంపీపీ మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు కాబట్టి దాన్ని చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేయడమైంది.